హలో వ్యూవర్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారనుకుంటున్నాను. నేను బాగున్నాను. మీరు ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. Welcome back to my channel. నేను మీ Ssandhya rupessh. ఇవాల్టి వీడియోలో వైభవలక్ష్మి పూజని ఎలా చేసుకోవాలి, పాటించవలసిన నియమాలు, అలాగే ఈ వ్రతాన్ని ఆచరించడం వలన కలిగే సత్ఫలితాలను కూడా షేర్ చేయబోతున్నాను. ధనలక్ష్మి, స్వర్ణలక్ష్మి, భాగ్యలక్ష్మిగా పిలువబడే ఈ విశ్వవిఖ్యాత వైభవలక్ష్మి వ్రతాన్ని వయసుతో కానీ కులమతాలతో కానీ సంబంధం లేకుండా అన్ని వర్గాల వారు ఆచరించవచ్చును. ఇప్పుడు పూజను ఎలా ఆచరించాలో చూసేద్దాం. ముందుగా మనం పూజను ఆచరించే స్థలాన్ని గోమూత్రంతో శుభ్రపరిచి ఇలా అష్టదళ పద్మ ముగ్గు పెట్టి పసుపు కుంకుమలతో అలంకరించుకోవాలి. పీఠాన్ని ఏర్పాటు చేసుకుని దాని మీదుగా ఎర్రటి వస్త్రాన్ని పరిచి అమ్మవారి చిత్రపటాన్ని ఏర్పాటు చేసుకోవాలి. లక్ష్మీ అమ్మవారి ఫోటోని చక్కగా పసుపు కుంకుమలతో అలంకరించుకోవాలి. వైభవలక్ష్మి పూజలో కలశానికి చాలా ప్రాధాన్యత ఉంది. ఇక్కడ చూపిస్తున్న విధంగా కలశాన్ని పసుపు కుంకుమలతో అలంకరించుకోవాలి. వెండి, ఇత్తడి లేదా రాగి కలశాన్ని ఉపయోగించాలి. పీఠంపై కుడివైపున ఇలా తమలపాకును కానీ పళ్ళాన్ని కానీ ఏర్పాటు చేసుకొని 3 గుప్పెళ్లతో బియ్యాన్ని పోసి పసుపు కుంకుమలతో అలంకరించి దాని మీదుగా కలశాన్ని ఏర్పాటు చేసుకోవాలి. కలశంలో ముప్పావు వంతు శుద్ధజలంతో నింపి అందులో పసుపు, కుంకుమ, చందనం, పచ్చకర్పూరం, జవ్వాదు, లక్ష్మీ గవ్వలు, తామర గింజలు, పుష్పాక్షంతలు, రాగి నాణెం వేసి సిద్ధం చేసుకోవాలి. కలశాన్ని పంచపల్లవాలతో అలంకరించుకోవాలి. ఇక్కడ నేను తమలపాకులను అలంకరించాను. కలశ కొబ్బరికాయను చక్కగా పసుపు కుంకుమలతో అలంకరించి కలశంపై పెట్టుకోవాలి. వైభవలక్ష్మి పూజలో ముఖ్యంగా కలశాన్ని ఎరుపు రంగు వస్త్రంతో అలంకరించుకోవాలి. అమ్మవారికి అందంగా మన దగ్గరున్న నగలతో అలంకరించాలి. అఖండ దీపంగా ఇక్కడ నేను అష్టలక్ష్మి దీపాన్ని పసుపు కుంకుమలతో అలంకరించి సిద్ధం చేసుకున్నాను. కామాక్షి దీపాన్ని కూడా ఇలా తమలపాకుపై బియ్యాన్ని పోసి పసుపు కుంకుమలతో అలంకరించి సిద్ధం చేసుకోవాలి. పూజకు ఉపయోగించే దీపపు కుందులను చక్కగా పసుపు కుంకుమలతో అలంకరించి సిద్ధం చేసుకోవాలి.
పీఠంపై ఒక పళ్ళాన్ని కానీ తమలపాకును కానీ ఏర్పాటు చేసుకుని దాని మీదుగా లక్ష్మీ అమ్మవారి విగ్రహం ఉంటే గనక ఏర్పాటు చేసుకోవాలి. ఈ పూజకి అమ్మవారి విగ్రహం పెట్టే పూజ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఫోటో ఫ్రేమ్కైనా పూజను చేసుకోవచ్చు. ఈ విధంగా తమలపాకుపై కొద్దిగా బియ్యం, పసుపు, కుంకుమ వేసి అమ్మవారి విగ్రహాన్ని ప్రతిష్ఠించుకోవాలి. అమ్మవారి విగ్రహాన్ని మన దగ్గరున్న నగలతో అలంకరించుకోవాలి. అలాగే పూజకి పసుపు గణపతిని కానీ వినాయకుని విగ్రహాన్ని కానీ పెట్టి సిద్ధం చేసుకోవాలి. వైభవలక్ష్మి పూజకి ముఖ్యంగా కావలసినవి ఎరుపు అక్షింతలు. ఇలా చక్కటి బియ్యాన్ని తీసుకొని అందులో కుంకుమ, కొద్దిగా ఆవునేతిని కలిపి ఎరుపు అక్షింతలను మనం సిద్ధం చేసుకోవాలి. అమ్మవారికి ఇరువైపులా ఏనుగులను ఏర్పాటు చేసుకోవాలి. ఇక్కడ నేను అమ్మవారికి చెరుకు గడలను పెట్టి అలంకరించుకున్నాను. దీపారాధనకు ఆవునేతిని, నువ్వుల నూనెను లేక కొబ్బరి నూనెను ఉపయోగించవచ్చు. వత్తుల విషయానికి వస్తే 2 వత్తులను కానీ 3 వత్తులను కానీ ఒక వత్తిగా చేసి దీపారాధనకు ఉపయోగించాలి. వైభవలక్ష్మి పూజలో పెట్టిన కలశాన్ని, అమ్మవారి ఫోటోను, అలాగే విగ్రహాన్ని ఇలా చక్కటి సువాసన గల పువ్వులతో అలంకరించుకోవాలి. వైభవలక్ష్మి పూజకి నైవేద్యంగా పానకం, వడపప్పు, ఆవు పాలతో చేసిన పరమాన్నం, అలాగే పండ్లను సమర్పించవచ్చు. ముందుగా మంచి సువాసన గల అగరబత్తులతో ఏకహారతిని వెలిగించి ఆ ఏకహారతితోనే మిగిలిన దీపాలను వెలిగించాలి. వైభవలక్ష్మి పూజని ఏ సమయంలో ఆచరించాలన్న విషయానికొస్తే ఈ పూజని సాయంత్రం వేళ అంటే సూర్యాస్తమయం తర్వాతనే ఆచరించాలి. 6, 8:30 మధ్యన ఆచరిస్తే చాలా మంచిది.
ఇలా చక్కగా దీపారాధన చేసి దీపానికి పుష్పాక్షంతలను సమర్పించి దీపం జ్యోతి పరబ్రహ్మ స్వరూపిణ్యై నమః అంటూ నమస్కరించుకోవాలి. అమ్మవారికి ఇష్టమైన పంచదీపాన్ని ఆవు నేతిని వేసి రెండు వత్తులను ఒక వత్తిగా వేసి ఇలా ఏకహారతితో వెలిగించి సిద్ధం చేసుకోవాలి. ఏ పూజకైనా వ్రతానికైనా ముందుగా గణపతిని ఆరాధిస్తాము. గణపతికి షోడశోపచారాలు చేయగలిగిన వారు చేసుకోవచ్చు, వీలు కాని వారు పంచోపచార పూజను తప్పక చేసుకోవాలి. స్వామివారికి పుష్పాక్షంతలను సమర్పించి ధూపం, దీపం, నైవేద్యం సమర్పించాలి. పూజలో ఎటువంటి విఘ్నాలు లేకుండా పూర్తి కావాలని ఆ గణపతిని మనసారా ప్రార్థించాలి. పీఠంపై ఏర్పాటు చేసుకున్న కలశాన్ని సాక్షాత్తు శ్రీ వైభవలక్ష్మిగా భావించి అమ్మవారికి పంచోపచార పూజ నిర్వహించాలి. ముందుగా ఈ పూజను ఎన్ని వారాలు చేయాలనుకుంటున్నామో సంకల్పించుకొని అదేవిధంగా పూజని ఆచరించాలి. సాధారణంగా ఈ పూజని 4 వారాల నుంచి 21 వారాల వరకు ఆచరించవచ్చు. అమ్మవారికి పంచోపచార పూజను నిర్వహించి శ్రీ వైభవలక్ష్మి పూజావ్రత కథను చదువుకోవాలి. ఈ కథను మనం భక్తి శ్రద్ధలతో చదవాలి. ఈ బుక్ మనకు అన్ని పూజా స్టోర్స్లో అవైలబుల్గా ఉంటుంది. లక్ష్మీ అమ్మవారి అష్టోత్తర శతనామావళికి బంగారం, వెండి పుష్పాలు, అలాగే తామర గింజలు, లక్ష్మీ గవ్వలు, చిట్టి గాజులు ఇవేమీ లేకపోయినా రూపాయి బిళ్ళలతో కూడా చేసుకోవచ్చు.
వైభవలక్ష్మి వ్రతకథను చదువుకొని అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజించి ముఖ్యంగా మన ఆరోగ్యం సహకరించినంత వరకు పూజను ఆచరించవచ్చు. ఇక మనం ముందుగానే సంకల్పించుకున్న ప్రకారం పూజను ఆచరించి చివరి వారం ఎలా ఉద్యాపన చేసుకోవాలన్న విషయానికి వస్తే వైభవలక్ష్మి పూజని గురువారం కానీ శుక్రవారం కానీ ఆచరించాలి. ఒకవేళ గనక గురువారాలు ఆచరించాలనుకున్న వారు చివరి గురువారమైన మరుసటి రోజు అంటే శుక్రవారం నాడు ఇంటికి ముత్తైదువులను పిలిచి వాయనం సమర్పించాలి. వాయనం కూడా మనం ఎన్ని వారాలు అనుకున్నామో అంతమంది ముత్తైదువులకు సమర్పించాలి. ముఖ్యంగా ఉద్యాపన రోజున ముత్తైదువులకు వాయనంలో శ్రీ వైభవలక్ష్మి పూజా వైభవం బుక్ మనము పంచిపెట్టాలి. ఈ పూజను మొదలు పెట్టాలనుకున్న వారు 3 గురువారాలు లేక 3 శుక్రవారాలు ఎలాంటి ఆటంకాలు లేకుండా పూర్తి చేసుకునే విధంగా చూసుకోవాలి. నాలుగవ వారం ఏదైనా ఆటంకం వచ్చి పూజ చేసుకోలేకపోతే వచ్చే వారాన్ని మనం నాలుగవ వారంగా పరిగణించాలి. అమ్మవారికి మంగళహారతినివ్వాలి. సాక్షాత్తు పరమశివుడు పార్వతీదేవికి చెప్పిన శ్రీ వైభవలక్ష్మి పూజా విధానం చేయడం వలన కష్టాలు తీరి 1000 రకాల లాభాలు కలుగుతాయి. పూజానంతరం అమ్మవారికి ధూపాన్ని సమర్పించాలి. చూశారు కదా శ్రీ వైభవలక్ష్మి పూజని ఎలా చేసుకోవాలో. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందనుకుంటున్నాను, అలాగే ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. లక్ష్మీ అమ్మవారి అనుగ్రహం మనందరి మీద ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మళ్ళీ ఓ మంచి వీడియోతో మీ ముందుకు వస్తుంది మీ Ssandhya rupessh.